Hello, welcome to our channel ITHA WORLD. ఈరోజు మన వీడియోలో మనము Healthy protein laddu ఎలా చేయాలో చూద్దాము. మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా హెల్దీగా ఎలా ఇది ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మనకి దీనికి కావాల్సిన ingredients sunflower seeds, pumpkin seeds, watermelon seeds, walnuts, sesame seeds, jaggery, almonds. ఇప్పుడు ముందుగా మనము నువ్వుల్ని తీసుకోవాలి. దీన్ని ప్యాన్లో వేసి కొంచెంసేపు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇది కొంతసేపు తర్వాత కలర్ మారుతాయి, అలాగే చిటపట అంటాయి. అప్పుడు మనము దీన్ని పక్కకు తీసుకోవాలి. తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకొని దీన్ని కూడా సేమ్ అలానే కొంచెంసేపు వేయించుకోవాలి. ఇవి కూడా కలర్ మారాక కొంచెము దీన్ని కూడా మనము పక్కకు పెట్టుకోవాలి. తర్వాతకి పంప్కిన్ సీడ్స్ కూడా తీసుకొని వేయించుకోవాలి. ఇవి కూడా రోస్ట్ అయ్యాక దీన్ని కూడా తీసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత వాటర్ మిలాన్ సీడ్స్ కూడా తీసుకొని మనము డ్రై రోస్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న అన్ని సీడ్స్ కూడా రావే అనమాట. ఇవి ఏవి రోస్ట్ కాదు, కొన్ని మనకి రోస్ట్ కూడా దొరుకుతాయి, కానీ నేనైతే రా తీసుకుంటున్నాను. ఇది కూడా మనం అయిపోయాక అదే ప్యాన్లో కొన్ని 2 స్పూన్స్ గీ తీసుకుంటున్నాను ఇక్కడ. ఇందులో మనము ఆల్మండ్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత వాల్నట్స్ కూడా తీసుకోవాలి. ఈ రెండు కూడా తీసుకొని మనము వేయించుకోవాలి.
ఇవి బాగా ఫ్రై అయ్యాక ఇది కూడా తీసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవన్నీ మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఇవి చల్లారినాక మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. మనం ఈలోపు ఒక బౌల్లోకి బెల్లము కట్ చేసుకొని పెట్టుకోవాలి. మనం ఇవన్నీ చల్లారినాక మిక్సర్ గ్రైండ్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని దీన్ని ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. ఇది మనం పౌడర్ చేసుకున్నాక ఇలా అవుతుంది. ఇప్పుడు దీన్ని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత బెల్లంని కూడా మనము మిక్సీ చేసుకోవాలి. మీకు కావాలంటే అలా కూడా వేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు మొత్తము కలుపుకోవాలి. ఆ పౌడర్ ఇంకా బెల్లము రెండు ఒకటేసారి వేయొద్దు, రెండు డిఫరెంట్ డిఫరెంట్గా వేయాలి. తర్వాత మనం మొత్తం కలుపుకున్న తర్వాతకి లడ్డూస్ చేసుకోవడం స్టార్ట్ చేయాలి. మీకు ఒక లడ్డు షేప్ రావట్లేదు అంటే అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఘీ వేసుకొని లడ్డూస్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా మనము Healthy protein laddu అయితే చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఇలా మనం చేసుకున్న లడ్డూలు మనం ఒక ఎయిర్టైట్ కంటైనర్లో పెట్టుకోవాలి. మనకి మ్యాక్సిమం 15 to 16 అవుతాయి. దీన్ని ఎయిర్టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మనకి ఫ్రెష్గా ఉంటాయి. మీకు ఈరోజు వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to our channel. See you in the next video. Bye.